దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుడు మనందరి కొరకు తెలియపరిచినటువంటి అద్భుతమైన నేటి దినపు ఆత్మీయ ధ్యానాన్ని ధ్యానం చేద్దాం. రూతు గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం. యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు, కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవనస్తులని వెంబడింపక ఉండటం వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది. వండర్ఫుల్, అద్భుతమైన విషయాన్ని, వాగ్దానాన్ని ఈరోజు దేవుడు నీకు వినిపింపజేస్తా ఉన్నాడు. అదేమిటంటే దేవుడు రూతును దీవించిన విధానం. దేవుడు అంటున్నాడు రూతును ఏ విధంగా దీవించాడు చూసినట్లయితే ఇక్కడ బోయాజు రూతుతో మాట్లాడుతూ చెప్తున్నాడు, ఇదిగో నీవు యెహోవా చేత దీవెన నొందిన దానవు. నీవు ఎవరి చేత దీవెన నొందినావు? ఎంత చక్కటి మాట అండి. అసలు ఒక ఆశీర్వదింపబడిన వ్యక్తి ఎవరి ద్వారా ఆశీర్వదించబడతాడు అంటే దేవుని ద్వారానే అని చెప్పడానికి ఇదొక చక్కటి రుజువు, నిదర్శనం. మనం అనుకుంటాం నా సొంత పనిని బట్టి, సొంత తెలివి, సొంత జ్ఞానాన్ని బట్టి నేను ఆశీర్వదించబడ్డాను అని అనుకుంటా ఉంటాం. కాదు, కాదు, కాదు. రూతు అట దేవుని వలన ఆశీర్వదించబడింది. అది ఏ విధంగా? తన సత్ప్రవర్తన వలన. మునుపటి సత్ప్రవర్తన కంటే, ఇంత మునుపున్న మంచి ప్రవర్తన కంటే ఇప్పుడున్న మంచి ప్రవర్తన ఇంకా చాలా ఎక్కువైనది. ఇంత మునుపు నువ్వు మంచి ప్రవర్తన కలిగి ఉన్నావు, కానీ ఇప్పుడు నీ ప్రవర్తన ఇంతకు మునుపున్న ప్రవర్తన కానీ ఇప్పుడు నువ్వు కలిగి ఉన్న ప్రవర్తన చాలా గొప్పది. కనుక నీ సత్ప్రవర్తన ద్వారానే నీవు దీవెనలు పొందుతావు. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, రూతు తాను చేసిన పని, తాను ఏ విధంగా తన యొక్క కష్టంలో, నష్టాల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, ఒంటరితనంలో దేవుణ్ణి అంటు పెట్టుకుని ఏ విధంగా ఉన్నదో, ప్రియ సహోదరి సహోదరుడా, తన జీవితంలో ఎదురైనటువంటి శోధన మామూలుది కాదు. తను భర్తను కోల్పోయింది, కుటుంబానికి, తల్లిదండ్రులకు దూరంగా ఉండాలని నిశ్చయించుకుంది. ఏదైతే దేవుణ్ణి నమ్మిందో ఆ దేవుణ్ణి చివరి వరకు, అంతము వరకు నేను ఆ దేవుణ్ణే ఉండాలి, మరణం వరకు దేవునిలో ఉండాలనేటువంటి నమ్మకం కలిగింది. అంత మాత్రమే కాకుండా ఈ భూలోకంలో ఉన్నటువంటి అనేక యవనస్తులు యవనస్తురాలు చేసే తప్పులు పొరపాటులాగా ఆమె తప్పు చేయట్లేదు. కొద్దివారినే కానీ గొప్పవారినే కానీ యవనస్తుని వెంబడింపక ఉండటం వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువై ఉన్నది. హల్లెలూయా. ఈ రోజులో చాలామంది తప్పు చేయడానికి, పాపం చేయడానికి పరుగులెత్తుతూ ఉంటారు. నిజమే, సాతాను వారిని ఆ విధంగా వారిని పురికొల్పి ఆ విధంగా పాపంలోకి ప్రవేశించేలాగా చేస్తూ ఉంది. రూతు అలా లేదండి, దేవుని కొరకు బ్రతికింది, దేవుని కొరకు నిలబడదాం అనుకుంది. ఎంత గొప్ప విషయం. తన తల్లిదండ్రుని, భర్త చనిపోయినప్పటికీ తన తల్లిదండ్రుని వదిలేసింది, ఊరిని వదిలేసింది, వారి ప్రాంతాన్ని వదిలేసింది. కేవలం తన అత్త అయినటువంటి నయోమిని చూసుకొని ఆమె నమ్మిన దేవుడే నా దేవుడు అనుకుంది. ఆమెను విడిచి వెళ్ళడానికి ఏమాత్రం ఇష్టపడలేదు. ఈ త్యాగం ఎవరు చేయగలుగుతారు? మనం ఈజీగా రూతు గురించి చదివేస్తాం, కానీ ఇంత గొప్ప త్యాగం ఎవరు చేయగలుగుతారు? నీలో నాలో ఆ త్యాగం ఉందా? దేవుని కొరకు నీ కుటుంబాన్ని, నీకున్న సమస్తాన్ని, నీకున్నటువంటి పద్ధతుల్ని, నీ చుట్టూ ఉన్న వారిని విడిచిపెట్టి వెళ్ళగలుగుతావా? మరి అక్కడ రూతు చేసింది ఏంటి? భర్త చనిపోయాడు, తల్లిదండ్రులు లేరు, తల్లిదండ్రులు విడిచిపెట్టి ముసలి అయినటువంటి నయోమి అత్త వెనక వెళ్తుంది. ఎందుకు? ఆమె నమ్మిన దేవుడు గొప్పవాడు. పోనీ నయోమి జీవితంలో ఏమైనా మేలు జరిగిందా? నయోమి జీవితంలో కూడా భర్త చనిపోయాడు, ఇద్దరు కుమారులు చనిపోయారు. ఆమె కూడా ఎంతో కష్టాన్ని అనిపిస్తుంది, ఎంతో చేదులో ఉంది. అలాంటప్పుడు ఎలా డెసిషన్ తీసుకోగలిగింది రూతు? బా, వండర్ఫుల్. ఎంత శ్రమ. ఒక పక్క రూతు విషయంలో అత్తలేదు, సారీ, రూతు విషయంలో భర్తను కోల్పోయింది, తన మామ చనిపోయాడు, తన మరిది చనిపోయాడు. రూతుకి తల్లిదండ్రుని సైతం వదిలేద్దాం అనుకుంది, వారి ప్రాంతాన్ని, వారి దేశాన్ని వదిలేద్దాం అనుకుంది దేవుని కొరకు. ఏం జరుగుతుందని? ఏదైనా జరిగిందా? ఈరోజు అంటే చాలామంది అంటారు, నా జీవితంలో దేవుడు ఏదైనా మేలు చేస్తే నీ దేనికైనా రెడీ అంటారు. దేవుడు మేలు చేస్తే రెడీ అంటారు మీరు. కానీ రూతు అలా లేదే, మేలు లేదు ఆమె జీవితంలో, శాపం అనిపిస్తూ ఉంది, విధవరాలు స్థానంలో ఉంది. అయినా అంటది, నా దేవుడిని విడిచిపెట్టను. వా, ఈమె ప్రవర్తన ద్వారా దేవుడు చూశాడు, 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 వదిలేయడండి. యేసయ్య వదిలేసేవాడు కాదు. నువ్వు అనుకుంటావు అందరూ వదిలేస్తారు, ఈ దేవుడు వదిలేస్తాడు, దేవుడు ఇంకేం చేస్తాడు, ఎప్పుడు చేస్తాడు అంటారు. అసలు దేవుడు వదిలిపెట్టేవాడు కాదు. నా దేవుడు ఎన్నుకుంటే విధవరాలు స్థానం నుంచి తీసుకెళ్ళి ఊరు ఊరికి, దేశ దేశానికి గొప్ప ధనవంతురాలు స్థానంలో బోయాజుకు భార్యగా దేవుడు నిలబెట్టలేదా? ఆ బోయాజు కుటుంబంలోకి వెళ్ళి దావీదు యేసు ప్రభు రాలేదా? స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు ఎవరిని ఎన్నుకుంటాడండి? ఎవరిని ఎన్నుకుంటాడు? ఇదిగో నిన్ను దేవుడు ఎన్నుకోవాలని ఆశపడుతున్నాడు. మరి నీ ప్రవర్తన ఎలా ఉంది? నీ ప్రవర్తన సరిగా ఉంటే తప్పకుండా నా దేవుడు నిన్ను ఘనమైన స్థానంలో, ఉన్నతమైన స్థానంలో నిలబెట్టును గాక.
నమ్మినట్లయితే ఈ రూతును బట్టి, ఆమె జీవితాన్ని బట్టి నీవు ఎలా ఉన్నావో ఒకసారి నిన్ను పరీక్షించుకో, మారు మనసు పొందు, మార్పు చెందు. దేవుడు నీ కుటుంబాన్ని దీవించును గాక. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రములు. రూతు తన జీవితంలో అయ్యా ఎంతో కోల్పోయింది, నష్టంలో ఉంది, దుఃఖంలో ఉంది, శాపం అన్నట్టుగా అనిపిస్తుంది. కానీ నిన్ను విడవలేదయ్యా, నిన్ను విడిచిపెట్టలేదు. ఈరోజు మా జీవితంలో మా దేవుడు ఏం చేశాడని మీరు నిందించే విధంగా ఉంటున్నది ఏదో క్షమించండి, కృప దయచేయండి. మీ వైపు చూస్తుంటుండగా మీరే కార్యం జరిగింపజేస్తూ రమ్మని సహాయం దయచేయమని యేసునామములో అడిగి వేడుకొని పొందుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.